ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. ఆపదలు అంటే అర్థం ఏంటంటే అనుకోకుండా వచ్చేవి. అన్నీ బాగున్నాయి, ఇలా ఉంటే చాలు అనుకున్నప్పుడు ఏదో అనారోగ్యం, కష్టం, శ్రమ, జీవితం తారుమారైపోవడం. దేవుడు అలాంటి సందర్భంలో కూడా మనకి సహాయం చేస్తాడని. దేవునికి ఉన్న ఒకనొక పేరు ఎబినైజర్. ఎబినైజరు అన్న మాటకు సహాయం చేసేవాడని. కరువు కాలంలో ఏలియా గారిని పోషించడానికి దేవుడు కాకుల ద్వారా ఆహారం పంపించాడు. సముద్రంలో మునిగిపోతున్న యోనా గారిని కాపాడడానికి ఒక పెద్ద చేపను దేవుడు పంపించాడు. యుద్ధంలో హిజ్కియా గారికి విజయాన్ని ఇవ్వడానికి తన దూతను పంపించాడు. శిష్యులు ఎక్కిన పడవ తుఫానుకు లోనైపోతుంటే దేవుడే స్వయంగా నడుచుకుంటా వచ్చి వారిని కాపాడాడు. మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న సమస్యల్లో దేవుడు మీకు సహాయం చేస్తాడు. మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థన చేయడం. మనం ప్రార్థన చేయగా, ఎలుగెత్తి మొరపెట్టగా దేవుని సహాయాన్ని మనం పొందుకుంటామని.